నా పేరు పూజారి చక్రపాణి. ఈ శ్రీకృష్ణ ధర్మరాజస్వామి.
అయినా ఇక్కడ అగ్నిలో ఉద్భవించినటువంటి యాజ్ఞశైలి ద్రౌపదీదేవికి కులదేవతగా పూజించే ఒక క్యాస్ట్ ఉంది, అగ్నికుల క్షత్రియ అనే క్యాస్ట్. వాళ్ళకి కులదేవత ఆమె. ప్రతి కార్యక్రమానికి వాళ్ళు కంపల్సరిగా ఇక్కడికే వచ్చి శుభకార్యాలు కానీ ఏ అయినా చేసుకుంటారు. అయితే ఈ మామూలుగా జిల్లాలోకి పెద్ద టెంపుల్ కాబట్టి ఇక్కడ బ్రహ్మోత్సవాలు మూడు సంవత్సరములకు ఒక్కసారి ఇరవై ఒక్క రోజు నిర్వహిస్తారు. మహాభారతంలో ఉన్నటువంటి ముఖ్యమైన ఘట్టాలన్నీ అలంకార రూపేణ, కథాశ్రవణ రూపేణ, తర్వాత మామూలుగా తోట మా మా ఎదురుగా ఉండే అగ్నిగుండం తోటలో ఈ కార్యక్రమాలన్నీ జరుపుతారు. మామూలుగా పద్దెనిమిదవ రోజు అమ్మవారికి అగ్నిగుండం చేస్తారు. ఇక్కడ అగ్నిగుండం తొక్కే వాళ్ళు కూడా ఒక అగ్నికుల క్షత్రియులే అగ్నిగుండం తొక్కుతారు. అయితే వాళ్ళు నియమనిష్టలతో కంకణం ఇక్కడ కంకణం కట్టి మామూలుగా ఇంకా ఇంట్లో కాకుండా గుడిలోనే ఉంటూ ఇక్కడే నియమనిష్టగా ఉండి ఆ రోజు గుండ ప్రవేశం చేస్తారు. అందువల్ల ఏంటంటే ఈ గుడికి ఎక్కువ ప్రాముఖ్యత ఉంది. అమ్మవారిని చాలా పవర్ఫుల్ ఏమి, ఆమెని నమ్మి కొలిచిన వారికి కొంగు బంగారులాగా సంతానం లేని వాళ్ళకైతేమి, వివాహాలు కాని వాళ్ళకైతేమి, మామూలుగా ఏదన్నా గ్రహ గ్రహశక్తులు ఉంటాయి, గ్రహశక్తులు కానీ నివారణకు కానీ ఇక్కడికి కంపల్సరిగా జనం వచ్చి పూజలు చేసుకుంటారు. ఈ గుళ్ళో ఇవే కాకుండా నాగుల పుట్ట ఉంది. ఈ నాగుల పుట్టకి నెల్లూరు మన నెల్లూరు టౌన్లో ఉండేటటువంటి అన్ని ఇక్కడ చాలా ప్రశస్తమైంది కాబట్టి నాగుల చవితి రోజు ఎక్కువ జనం ఇక్కడికే వస్తారు. ఆ నాగుల పుట్టకి ఎంట్రుకలు తలనీలాలు తీసుకునే వాళ్ళు అయితేమి వాళ్ళు అయితే ఉంటారు. అటే నాగమానసాదేవి ఉంది. నాగమానసాదేవికి ఈ సర్పదోషాలు, కాల సర్పదోషాలు ఉండేవాళ్ళు కంపల్సరిగా వచ్చి అమ్మనికి పూజలు చేసుకొని అభిషేకాలు చేసి ఆ దోష నివారణ చేసుకుంటారు. తరువాత మునేశ్వరుడు సప్తకన్యకల గుడి ఉంది. మునేశ్వరుడు కులదేవతగా ఉండే వాళ్ళందరూ పాలమునేశ్వరుడు ఈడ ఉండేది. పాల పొంగలు పెట్టుకొని తలనీలాలు తీసుకునే వాళ్ళు అయితేమి, ఆ కులదేవతగా పూజించే వాళ్ళు వివాహ సమయాల్లో ఎక్కడైనా కూడా మొదట వచ్చి స్వామికి ఆ పూజ చేసుకొని పొంగళ్ళు పెట్టుకొని తరువాత కార్యక్రమాలు నిర్వహిస్తారు.
అంటే ఇక్కడ బ్రహ్మోత్సవాలు ఏ స్టార్టింగ్ ఏం జరుగుతుంది, ఎండింగ్ ఏం జరుగుతుంది? స్టార్టింగ్ నుంచి.
ఇరవై ఐదో తేదీ, ఈ నెల ఇరవై ఐదో తేదీ అంకురార్పణ.
ఇరవై ఆరు ధ్వజారోహణ జరుగుతుంది. అంటే అంకురార్పణ కాకుండా ధ్వజారోహణం లెక్క. ధ్వజారోహణం నుంచి ధ్వజ అవరోహణం వరకు ఇరవై రోజులు ఈ కార్యక్రమాలు జరుగుతాయి. ముఖ్యంగా అమ్మవారి కళ్యాణం, తరువాత వచ్చి ఉత్తర గోగ్రహణం, తపస్మాను. తపస్మాను అనేది మాత్రం సంతానం లేని వాళ్ళు ప్రతి ఒక్కరూ ఇక్కడికి వచ్చి అక్కడ తపస్మాను మీద నుంచి వేసేటటువంటి పండ్లు సేకరించి తీసుకెళ్ళి సంతానం కలుగుతుంది. ఆ ఉత్సవం చేసే ఉభయకర్త కూడా సంతానం లేని వాళ్ళే చేస్తారు. కంపల్సరిగా వాళ్ళకి సంతానం కలుగుతుంది.
ప్రతి డాక్టర్ కల వెనక ఉన్న ధైర్యం, ప్రతి సాధకుణ్ణి నడిపించిన సంకల్పం నెల్లూరు నారాయణ. నీట్ రెండు వేల ఇరవై ఐదు ఫలితాల్లో ఆల్ కేటగిరీలో పదమూడు, పదిహేడు, ముప్పై ఎనిమిది వంటి వందలోపు ర్యాంకులతో పాటు ఓపెన్ కేటగిరీలో నూట అరవై ఒకటి, రెండు వందల యాభై మూడు, మూడు వందల ఇరవై మూడు, ఐదు వందల పదిహేను, ఐదు వందల నలభై ఆరు, ఐదు వందల అరవై మూడు, ఎనిమిది వందల నాలుగు, తొమ్మిది వందల యాభై ఐదు, తొమ్మిది వందల అరవై రెండు వంటి వెయ్యిలోపు ర్యాంకులతో నెల్లూరు నారాయణ సూపర్ సెన్సేషనల్ విక్టరీ. ఒక్క ఈ సంవత్సరమే మూడు వందల ఎనభై ఆరుకు పైగా సీటు సాధించగలిగిన ర్యాంకులను ఆవిష్కరించిన నెల్లూరు నారాయణ ఇప్పటి వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అత్యధికంగా రెండు వేల తొమ్మిది వందలకు పైగా మెడికల్ సీట్లు సాధింపజేసి నీట్ ర్యాంకుల లీడర్ గా నిలిచిన నెల్లూరు నారాయణ. అప్పుడైనా, ఇప్పుడైనా, ఎప్పుడైనా నీటులో నెల్లూరు నారాయణ తరువాతే ఎవరైనా. నీట్ లాంగ్ టర్మ్ అడ్మిషన్లకై సంప్రదించండి. Narayana medical academy, Nellore. Girls residential, A V Reddy Nagar, Dhanalakshmipuram. Phones double nine one two three four three eight seven eight. Boys residential, Sulaksha Bhavan, Kakupalli, Nellore. Phone eight one seven nine double eight zero six zero seven. Day campus, Harinathapuram, Nellore. Phone eight one seven nine double eight zero six double one.